नजरें मिलते ही नजरों से नजरों को चुराए, कैसी ये हया तेरी जो तू पलकों को झुकाए। रब जो पोशीदा है उसको
Hi friends, welcome to Maragadhambal Kitchen.
और
ఇప్పుడు మనం సింపుల్ అయిన టేస్టీ అయిన కైమా కూర చేసుకుందాం.
तेरी झलक
ఒక రెండు స్పూన్ల నూనె నూనె వేసుకున్నాక ఒక రెండు పెద్ద సైజు ఉల్లిగడ్డలు, ఈ ఉల్లిగడ్డలు మగ్గనాక దానికి కూరకు తగ్గట్టు ఉప్పు వేసుకుందాం.
कानों में दिल की बात सुनावानी,
ఒక నాలుగు నాలుగు పచ్చిమిరపకాయలు ముక్కలుగా తుంచేసుకుందాం.
दे किद्दां गल तैनू समझावां नी, अब तू छड़ दे जो है तेरे
ఇది బాగా మగ్గుతుంది. దీంట్లో ఇంట్లో చేసుకున్న మటన్ మసాలా వేసుకుందాం. కొద్దిగా పసుపు వేసుకుందాం.
ਹੋਰ ਦੱਸ ਕਿੰਨੀ ਤਾਰੀਫਾਂ ਚਾਹੀਦੀਆਂ ਤੈਨੂੰ, ਹੋਰ ਦੱਸ ਕਿੰਨੀ ਤਾਰੀਫਾਂ ਚਾਹੀਦੀਆਂ ਤੈਨੂੰ, ਹੋਰ ਦੱਸ ਕਿੰਨੀ ਤਾਰੀਫਾਂ ਚਾਹੀਦੀਆਂ ਤੈਨੂੰ।
ఇప్పుడు ఇంట్లో చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకుందాం. అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ ఒక స్పూన్నర. దీన్ని పచ్చి వాసన పోయే వరకు బాగా కలుపుకుందాం. ఇప్పుడు ఇది పావు కిలో కీమా కడిగి పెట్టుకున్నాను, దీంట్లో వేసుకున్నాను. దీంట్లో వేసి ఇది కూడా కలిసే విధంగా కలిపేసుకున్నాం. దీంట్లో రెండు రెండు టమాటాలు కట్ చేసిన రెండు టమాటాలు వేసుకున్నాం.
ఇప్పుడు మంట చిన్నగా పెట్టి ఈ టమాటాలు మగ్గేంత వరకు లైట్గా మూత పెట్టుకుందాం. ఇప్పుడు ఇది మగ్గిందని చూసుకుందాం. స్టవ్ పెద్దగా పెడతాం. టమాటాల నుండి నీరు వచ్చింది, టమాటాలు కొద్దిగా మగ్గింది. మగ్గినాక రెండు స్పూన్ల కారం, ఒక స్పూను ధనియాల పొడి వేసి కలుపుతున్నాం. మీరు కారం తక్కువ తినే తినే వాళ్ళైతే తక్కువ వేసుకోండి, ఎక్కువ తినే వాళ్ళైతే ఎక్కువ వేసుకోండి. దీంట్లో పుదీనా కొంచెం, కొంచెము కొత్తిమీర వేసుకున్నాం. దీంట్లో రెండు గ్లాసుల నీళ్ళు పోసుకున్నాం. రెండు గ్లాసుల నీళ్ళు పోసి స్టవ్ పెద్దగా పెట్టి దీన్ని మూత పెడతాం. ఇది ఇప్పుడు ఐదారు విజిల్ రాని, మటన్ కీమా కదా, ఒక ఆరు విజిల్ రాని. ఇప్పుడు ఇప్పుడు ఆరు విజిల్ అయింది. స్టవ్ ఆఫ్ చేసుకున్నాం. ఆఫ్ చేసి మన కూర ఎట్లయిందో చూసుకుందాం.
कानों में दिल की बात सुनावानी, ਤੈਨੂੰ ਹੱਸਦਾ ਵੇਖ ਕੇ ਜਗ ਨੂੰ ਮੈਂ ਭੁੱਲ ਜਾਵਾਂ ਨੀ।
వావ్, సూపర్, గుమగుమలాడుతుంది.
ਦੱਸ ਦੇ ਕਿੱਦਾਂ ਗੱਲ ਤੈਨੂੰ ਸਮਝਾਵਾਂ ਨੀ, ਉਹ ਅਬ ਤੂੰ ਛੱਡ ਦੇ ਉਹਨੂੰ ਜੋ ਹੈ ਤੇਰੇ ਨਾਲ, ਨਖਰੇ ਕਿਉਂ ਕਰਦੀ ਐ ਮੈਨੂੰ ਜੱਚਦਾ ਨਹੀਂ, ਕਿੰਨਾ ਸਵਾਲ ਕਰਦੀ ਐ ਨਾ ਮੈਂ ਸੁਣਦਾ ਨਹੀਂ।
కూర రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం తినేద్దాం. ఉప్పు కారం అన్నీ సరిపోయినాయి.
ਹੋਰ ਦੱਸ ਕਿੰਨੀ ਤਾਰੀਫਾਂ ਚਾਹੀਦੀਆਂ ਤੈਨੂੰ, ਹੋਰ ਦੱਸ ਕਿੰਨੀ ਤਾਰੀਫਾਂ ਚਾਹੀਦੀਆਂ ਤੈਨੂੰ, ਹੋਰ ਦੱਸ ਕਿੰਨੀ ਤਾਰੀਫਾਂ ਚਾਹੀਦੀਆਂ ਤੈਨੂੰ, ਹੋਰ ਦੱਸ ਕਿੰਨੀ ਤਾਰੀਫਾਂ ਚਾਹੀਦੀਆਂ ਤੈਨੂੰ।
వేడి వేడిగా ఉంది, కాలుతుంది. Wow, yummy yummy, super taste, చాలా బాగుంది. ఈ వీడియో నచ్చినట్టయితే నాకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.